గతేడాది అక్టోబర్ నుంచి ఇజ్రాయెల్తో జరుగుతున్న పోరాటంలో hamas సంస్థకు ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. ఇరాన్లో ఆ సంస్థ అధినేత 62 ఏళ్ల ఇస్మాయిల్ హానియా ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్లో కీలకమైన కిడోన్ గ్రూప్ కమాండర్ల చేతిలో హత్యకు గురయ్యారు. తన్ను చంపేందుకు మొసాద్ రంగంలోకి దిగిందని తెలుసుకున్న హానియా మరెక్కడా రక్షణ లభించదని ఇరాన్లో తలదాచుకున్నాడు. ఇరాన్కు చెందిన రివల్యూషనరీ గార్డ్ పర్యవేక్షణలో ఉన్న హానియాను శోధించి వెంటాడి సరిగ్గా అతన్ని మాత్రమే చంపేలా ప్రత్యేక క్షిపణి ద్వారా హతమార్చింది కిడోన్ గ్రూప్. ఈ గ్రూప్ లో కేవలం 25 నుంచి 30 వరకు సభ్యులు మాత్రమే ఉంటారు. వీరి పనల్లా ఇజ్రాయెల్ ను చికాకు పరిచే వారిని నిశ్శబ్దంగా కడతెరచడంగా ఉంటుంది. వారిందుకు తమ ప్రాణాలను పణంగా పెడుతుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ తలదాచుకున్నా కనిపెడతారు. ఆయుధాలు, ఎలక్ట్రానిక్ డివైజెస్ ఉపయోగించడంలో వీరికి సాటి మరొకరు ఉండరు. అసలు మొసాద్ అంటేనే వణికిపోయే ఉగ్రవాదులు కిడోన్ రంగంలోకి దిగిందని తెలిస్తే వణికిపోతుంటారు. అంతటి పేరు ప్రఖ్యాతులు కలిగిన కిడోన్ తనకు అప్పగించిన పని పూర్తి చేసింది. ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహు 72 గంటలకు ముందు అమెరికా పర్యటనలో ఉన్నారు. అక్కడ కమలా హారిస్ ఆధ్వర్యంలో యుద్ధం గురించి అప్డేట్ చేశారు. పనిలో పనిగా hamas విషయం గురించి కూడా చెప్పినట్టు వార్తలు వస్తున్నాయి. అమెరికా గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే కేవలం 72 గంటల వ్యవధిలోనే కరుడుగట్టిన hamas సంస్థ నాయకుడు ఒసామా లాడెన్ స్థాయి లీడర్ ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. అయితే తను ఎక్కడుంటారో ఏం చేస్తుంటారో తెలియకుండా జాగ్రత్త పడే ఇస్మాయిల్ హానియా నిన్న ఇరాన్ నూతన అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారానికి హాజరయ్యాడు. దాంతో ఆయన లొకేషన్ ఇప్పటికే గుర్తించిన కిడోన్ ఆ ఇంటిని టార్గెట్ గా చేసుకుంది. చెడీ చప్పుడు కాకుండా పని పూర్తి చేసింది. నిజానికి నిన్నటి పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారానికి మన దేశం తరపున కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ హాజరయ్యారు. ఇరాన్ రాజధాని తెహ్రాన్ లో జరిగిన ఈ కార్యక్రమంలో తీసిన ఫోటోల్లో నితిన్ గడ్కరీతో పాటు హుతుడు ఇస్మాయిల్ హానియా కూడా ఉన్నాడు. ఈ దాడిలో హానియా సహా తన భద్రతా సిబ్బంది ఒకరు చనిపోయాడు. ఈ మేరకు ఇరాన్ అధికారిక మీడియా ప్రెస్ టీవీ ప్రకటన చేసింది. ఇస్లామిక్ రివల్యూషనరీ గార్డ్స్ ప్రకటన మేరకు ఈ కథనం ప్రసారం చేసింది. మరోవైపు hamas కూడా తమ అధినేత చనిపోయిన విషయాన్ని ధృవీకరించింది. మంగళవారం ఉదయం 2 గంటలకు జరిగిన దాడిలో ఆయన ప్రాణాలు కోల్పోయినట్టు తెలిపింది. టెహ్రాన్లోని ఇస్మాయిల్ హానియా నివాసంపై మంగళవారం ఉదయం జియోనిస్టులు దాడికి తెగబడ్డారని తెలిపింది. ఇది ఇజ్రాయెల్ చేసిన దాడిగా hamas అభివర్ణించింది. ఈ దాడిలో హానియాతో పాటు తన బాడీగార్డ్ కూడా మృతి చెందినట్లు వెల్లడించింది. ఇరాన్ నూతన అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరై ఇంటికి వచ్చిన తర్వాత ఈ దాడి జరిగినట్లు తెలిపింది. ఈ ఘటనపై ఇరాన్ దర్యాప్తు చేపట్టింది. నిజానికి హానియాను కడతెర్చడానికి సంవత్సర కాలంగా మొసాద్ ఎదురు చూస్తుంది. గతేడాది అక్టోబర్ 7న జరిగిన hamas నరమేధం తర్వాత hamas సంస్థపై ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించింది. ఈ సందర్భంగా hamas chief Ismail హానియానే మట్టుబెట్టుతామని తెలిపింది.
ఇప్పటి వరకు hamas ఇజ్రాయెల్ యుద్ధంలో 40,000 మంది అమాయక పౌరులు బలయ్యారు. మధ్యప్రాచ్యంలో ఉగ్రవాదానికి మూలంగా చెప్పుకునే కొందరు ప్రముఖుల్లో హానియా ఒకరు. వీరు ఉగ్రవాదులుగా కాకుండా స్వాతంత్ర యోధులుగా చెప్పుకుంటారు. దేశంలో అరాచకం సృష్టిస్తూ ప్రభుత్వాలను లొంగదీసుకుంటారు. వీరికి ఉన్న ఆర్మీ నిజానికి ఏ దేశంలోనూ ఆర్మీలకు తీసిపోదు. వీరి వద్ద ఉన్న ఆయుధ సంపత్తి చిన్న చిన్న దేశాల్లో కూడా ఉండదు. ఇప్పుడు ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్ చేతిలో హతమై ఇస్మాయిల్ హానియా గాజా నగరానికి సమీపంలోని పాలస్తీనా శరణార్థి శిబిరంలో 1962లో జన్మించారు. 1987లో మొదటి పాలస్తీనా యుద్ధం సమయంలో hamas లో చేరిన హానియా పేరు 1993లో వెలుగులోకి వచ్చింది. hamas వ్యవస్థాపకుడు అహ్మద్ యాసిన్ కు అత్యంత సన్నిహితుడిగా గుర్తింపు పొందిన హానియా రాజకీయపరమైన సలహాలిస్తూ ఆయనకు కుడిభుజంగా మారాడు. అంచెలంచెలుగా ఎదుగుతూ hamas లో అనేక బాధ్యతలు నిర్వర్తించాడు. 2 దశాబ్దాల కిందట 2004లో ఇజ్రాయెల్ దాడుల్లో అహ్మద్ యాసిన్ హతమైన అనంతరం hamas లో కీలకంగా మారాడు. అధినేతగా ఎదిగాడు. దేశాలను ఛాలెంజ్ చేయడంలో ఈయన ప్రముఖ పాత్ర పోషిస్తాడు. ఇరాన్ సైతం hamas కు ఆయుధాలు, నిధులు సమకూరుస్తూ ఇజ్రాయెల్ వ్యతిరేక కార్యకలాపాలను నిర్వహిస్తుంది. hamas నేత హానియాను గుర్తించి తమ దేశంలో ఆశ్రయం కల్పించింది. ఈ ఉగ్రవాద నేత 2006లో పాలస్తీనా స్టేట్ ప్రధానిగా ఎంపికై గాజా స్ట్రిప్ ను సొంతంగా పాలించడం మొదలుపెట్టాడు. అయితే జూన్ 2007లో తన్ను పాలస్తీనా నేషనల్ అథారిటీ అధ్యక్షుడు మహ్మద్ అబ్బాస్ పదవి నుంచి తొలగించారు. అప్పటి నుంచి గాజాలో ఫతా hamas మధ్య యుద్ధం జరుగుతుంది. అబ్బాస్ ఆదేశాలను బేఖాతరు చేస్తూ గాజా ప్రధానిగా కొనసాగుతూ 2017లో hamas chief గా ఎన్నికయ్యారు. అనంతరం హానియాను మోస్ట్ వాంటెడ్ అంతర్జాతీయ ఉగ్రవాదుల జాబితాలో అమెరికా చేర్చింది. అమెరికాకు టార్గెట్ కావడంతో ముప్పును గ్రహించిన హానియా 2019లో గాజా నగరాన్ని వదిలిపెట్టాడు. అప్పటి నుంచి ఖతార్, టర్కీ దేశాల్లో తలదాచుకుంటున్నాడు. ఇజ్రాయెల్ యుద్ధం మొదలైన తరువాత ఇరాన్, టర్కీలో ప్రయాణించి ఆ దేశాధినేతలతో సమావేశమయ్యాడు. ఈ ఏడాది ఏప్రిల్లో ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో హానియా ముగ్గురు కుమారులు, నలుగురు మనవళ్లు, మనవరాళ్లు మరణించినట్లు అప్పట్లో hamas ప్రకటించింది. గాజా పట్టి కేంద్రంగా hamas తన కార్యకలాపాలను నిర్వహిస్తుంది. దీని చుట్టుపక్కల మొత్తం ఇజ్రాయెల్ నియంత్రణ ఉంటుంది. ఇక గాజాలో ఈ సంస్థకు యాహ్యా సిన్వార్ నాయకత్వం వహిస్తున్నాడు. దీని సైనిక విభాగం అల్ ఖన్సమ్ బ్రిగేడ్. దీనికి మహమ్మద్ డైఫ్ అధిపతి. కానీ వీరెవరికి అంతర్జాతీయ నేతలతో మాట్లాడడానికి, శాంతి చర్చల్లో పాల్గొనడానికి అవకాశం లేదు. hamas తరపున బాహ్య ప్రపంచంతో సంప్రదింపులు జరిపి ప్రపంచం నలుమూలల నుంచి రాజకీయ, ఆర్థిక, సైనిక సాయాలను సమకూర్చే ఏకైక వ్యక్తి ఇస్మాయిల్ హానియా. హానియాకు ఇరాన్, ఖతార్ దేశాల నుంచి బలమైన మద్దతు ఉంది. ఇటీవల పాలస్తీనా గ్రూపులను ఏకం చేసేందుకు చైనాలో జరిగిన చర్చలకు హానియానే హాజరయ్యాడు. ఇజ్రాయెల్తో కాల్పుల విరమణ చర్చలు సైతం అతడి కనుసన్నల్లోనే జరుగుతున్నాయి. ఇరాన్ అధ్యక్షుడిగా మసూద్ పెజెష్కియాన్ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో హానియా పాల్గొనడం తన చావుకు ముహూర్తం డిసైడ్ అయింది. ఇప్పుడు మిలిటెంట్ సంస్థ hamas chief హానియా హత్యకు గురి కావడం ఆ సంస్థకు భారీ ఎదురుదెబ్బగా భావిస్తున్నారు. అయితే ఇజ్రాయెలే హానియాను హత్య చేసిందని ఇరాన్, hamas ఆరోపించాయి.
హానియా హత్యపై స్పందించేందుకు ఇజ్రాయెల్ నిరాకరించింది. హత్యలో తమ ప్రమేయం లేదని అమెరికా స్పష్టం చేసింది. మరోవైపు ఇజ్రాయెల్పై ప్రతీకారం తప్పదని Iran supreme leader Ayatollah Ali Khamenei హెచ్చరించారు. హానియా ప్రతీకారాన్ని తమ డ్యూటీగా తీసుకుంటామని, ఇజ్రాయెల్ కఠిన శిక్షకు సిద్ధంగా ఉండాలని స్పష్టం చేశారు. హానియా హత్య పరిస్థితి మరింత సంక్లిష్టంగా మార్చే అవకాశం ఉందని ఈజిప్ట్ అభిప్రాయపడింది. హత్యపై సమగ్ర విచారణ జరపాలని మలేషియా కోరింది. ఉద్రిక్తతలు తగ్గించేందుకు తక్షణం శాంతియుత మార్గంలో నిర్మాణాత్మక చర్చలు జరగాల్సిన అవసరాన్ని ఈ ఘటన చెబుతున్నదని ఖతార్ తెలిపింది. ఏది ఏమైనా హానియా హత్య నేపథ్యంలో పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు మరింత పెరిగే అవకాశం కనిపిస్తుందని విశ్లేషకులు భావిస్తున్నారు.